dharani portal స్థానంలో bhu bharati 2020-25 చట్టాన్ని తీసుకొచ్చారు. bhu bharati చట్టము అమలు కలగనున్న ప్రయోజనాలు, గతంలో dharani portal వల్ల లక్షలాది మంది రైతులు ఆ ఇబ్బందులను ఏ విధంగా తొలగిస్తారు తదితర అంశాలన్నింటినీ కూడా చెప్పడానికి మనతో రెవెన్యూ మంత్రి ponguleti srinivasa reddy గారు ఉన్నారు. ఆయనతో అడిగి తెలుసుకుందాం.
నమస్కారం. ఈటీవీ ప్రేక్షకులందరికీ మనస్ఫూర్తిగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం.
అన్న, dharani portal 2020-20 ఆర్ఓఆర్ చట్టం పూర్తిగా బంగాళాఖాతంలో కలిసినట్టేనా, ఇంకా ఏమైనా ఉందా?
ప్రజలకి కలిగిన ఇబ్బందిని, కష్టాలతో పాటు ప్రజలకి ముఖ్యంగా భూములున్న ఆసాములకు, రైతన్నలకు పూర్తి భరోసా కల్పించేదైతే మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ఈ bhu bharati 2025 చట్టం ద్వారానైతే చేయగలిగాం. ఆ కంప్యూటర్ తీసుకెళ్ళిపోయి ఆ బంగాళాఖాతంలో వేయటం అన్నది కాదు. ఆ చిక్కులతో కూడిన ఆ చట్టాన్ని, కష్టాలు తెచ్చిన ఆ చట్టాన్ని రూపుమాపుతామని గ్రామీణ ప్రాంతంలో ప్రజలకు అర్థమయ్యే విధంగా బంగాళాఖాతంలో వేస్తామని చెప్పాం. ధరణి కష్టాల నుంచి ఒక భద్రత పూర్తిగా కల్పించామని అయితే చెప్పగలుగుతాం.
ఆ మూడు ఆర్ఓఆర్ చట్టాలకి ఇప్పుడు మీరు తీసుకొచ్చిన ఆర్ఓఆర్ చట్టానికి ఉన్న వ్యత్యాసం ఏంటి?
2020 ఆర్ఓఆర్ చట్టానికంటే ముందు రెండు చట్టాలు వచ్చాయి. ఆనాటి ఉన్న సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని ఆనాటి ప్రభుత్వాలు చట్టాలు చేసి అనేక సందర్భాలలో చేసిన చట్టాలని మార్చకుండా ఆ నియమ నిబంధనల రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని కరెక్షన్ చేసుకొని ఆ చట్టంలో ప్రజలకు ఉపయోగకరమైన అంశాలను చేర్చటం, అంశాల వారీగా కరెక్ట్ చేసిన సందర్భాలు కూడా ఆనాటి ప్రభుత్వాల్లో కోకొల్లలు ఉన్నాయి. ఫస్ట్ 3 మాడ్యూల్స్తో స్టార్ట్ చేశారు ధరణి. దాన్ని 35 మాడ్యూల్స్లోకి పెంచుకుంటూ పోయారు. ఎలానైతే పెంచారో ఆ మాడ్యూల్స్ని, ఆ చట్టంలో ఉన్న కొన్ని అంశాలు ఏవైతే ప్రజలకు ఇబ్బందికరంగా ఉన్నాయో ఒక CCLఐనో అదే రకంగా ఒక జిల్లా కలెక్టర్ పరిధిలోనే కాకుండా ప్రజలు విన్నపాలు, వినతపత్రాలు వచ్చిన తర్వాత కూడా సామాన్య ప్రజ గగ్గోలు పెట్టినా కూడా ఇనపడి కూడా ఇనపడనట్టు ఆనాటి ప్రభుత్వ పెద్దలు సామాన్య ప్రజల్ని ఇబ్బంది పెట్టారో అది చాలా బాధాకరం అనిపిస్తుంది ఇప్పుడు వింటుంటే.
గత ఆర్ఓఆర్ చట్టంలో మొత్తం కూడా అధికార కేంద్రీకరణ ఉంది. ఇప్పుడు మీరు bhu bharati తీసుకొచ్చిన తర్వాత అధికార వికేంద్రీకరణ చేసినామంటున్నారు. అంటే ఎవరెవరికి ఏ ఏ అధికారాలు ఉంటాయి?
అంటే ప్రధానంగా ఈ చట్టంలో ఎప్పుడూ కూడా పవర్ అనేది సింగిల్ పాయింట్లో ఉండటం వలన అడ్వాంటేజ్ ఎంత ఉందో డిసడ్వాంటేజ్ కూడా అంతకంటే ఎక్కువ ఉంది. ఒక స్టేజ్ వరకు సింగిల్ పాయింట్లో కొన్ని అంశాలు ఉంచడంలో తప్పులేదు. రామారావు బదులు రామా అని పడ్డా, లేకపోతే రావు అని పడ్డా, ఇంటి పేరు తప్పు పడ్డా, సర్వే నెంబర్ తప్పు పడ్డా, వివిధ చిన్న చిన్న కారణాల చేత వారు ప్రభుత్వం ఆనాటి చట్టంతో చేసిన తప్పుల వలన ఆ రికార్డులు తప్పులు వస్తే దాన్ని సరిచేసేయాలన్నా కూడా CCLIకి రావాల్సి వచ్చేది. ఇప్పుడు ఇటువంటి చిన్న చిన్న అంశాలన్నిటి కూడా ఎంఆర్ఓ స్థాయిలోనే మనం డీసెంట్రలైజేషన్ చేసి ఎంఆర్ఓ గారి పవర్స్ ఇచ్చాం. ఏ కారణం చేసైనా ఉద్దేశపూర్వకంగా ఈ రామారావు గారికి సంబంధించిన 4 ఎకరాల 10 కుంటల బదులు 3 ఎకరాల 10 కుంటలే అప్లోడ్ చేస్తే, ఇది నీది ఇంతే ఉందని చెప్తే, రామారావు గారు అనే భూమి ఉన్న ఆసామి తప్పకుండా నెక్స్ట్ ఆర్డీఓ గారి దగ్గర పోయి మీ ఎంఆర్ఓ గారు నాకు అన్యాయం చేస్తున్నారని అప్పీల్ చేసుకునే అవకాశాన్ని ఈ చట్టంలో కల్పించాం. ఆర్డీఓ గారు ఎంఆర్ఓ గారు ఇద్దరూ కొల్యూడై మళ్ళీ రామారావు గారికి ఇబ్బంది కలిగిస్తే ఫైనల్గా రామారావు గారు అడిషనల్ కలెక్టర్ గారి దగ్గర కూడా అర్జీ పెట్టుకునే సౌకర్యాన్ని ఈ చట్టంలో కల్పించాం. ఎవరైతే ఒక ఇష్యూను ఫైనల్ చేస్తారో ఆ ఫైనల్ చేసిన అధికారి ఆ ఇష్యూని ఉద్దేశపూర్వకంగా ఏవైనా తప్పులు చేస్తే నెక్స్ట్ అప్పీల్ అథారిటీని ఈ చట్టంలో పొందుపరచబడింది. స్పెషల్ ట్రిబ్యునల్స్ని కూడా ఏర్పాటు చేస్తుంది ఈ చట్టము. రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే ఈ సమస్యలన్నీ పేరుకుపోయి ఉన్నాయో ఆ సమస్యల గ్రావిటీని సంఖ్యను బట్టి ఏ ప్రాంతంలో రిక్వైర్మెంట్ ఉంటే ఆ ప్రాంతాలలో స్పెషల్ ట్రిబ్యునల్స్ ను కూడా ఏర్పాటు చేసే అంశాన్ని ఈ bhu bharati 2025 చట్టంలో పేర్కొనబడింది. సామాన్య ప్రజలకి, భూములున్న ఆసాములకి, రైతన్నలకి చిన్న చిన్న సమస్యలతో తరతరాల నుంచి వారు అనుభవిస్తున్న ఆస్తుల్లో విషయంలో ఇబ్బంది కలగకుండా వారి హక్కులని ఏ చట్టం కూడా హరించకుండా ఉండే విధంగా ఈ చట్టం అంత సింప్లిఫైగా చేయటం జరిగింది.
మీరు ఇన్ని చెప్తున్నారు. నిరుపేద రైతు పంట పండితే తినేది, లేకపోతే తినలేని పరిస్థితి ఉంటుంది. అలాంటి వాడు ఇన్ని స్టేజీలు దాటుకొని ముందుకు వెళ్ళాలంటే ఫైనాన్షియల్గా సపోర్ట్ ఉండదు, అక్షరాస్యులు కాకుండా ఉండే అవకాశం ఉంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం నుంచి అలాంటి పేద రైతుకి ఎలాంటి సహాయం అందిస్తారు?
ఎస్, ఈ చట్టంలో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చేసినప్పుడు ఇంకా ఎక్కడైనా చిన్న చిన్న మిస్టేక్స్, ప్రజలకి ఉపయోగకరంగా కాకుండా ఎక్కడైనా ప్రాబ్లమ్స్ ఉంటాయేమో థీరీ చదివి మనం చట్టాలను తయారు చేశాం. ప్రాక్టికల్గా గ్రౌండ్లో ఏమొస్తుందో అనే ఫీడ్బ్యాక్ని తీసుకొని అవసరమైతే ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో చిన్న చిన్న కరెక్షన్స్ ఉంటే చేయాలని కూడా పైలట్గా రాష్ట్ర వ్యాప్తంగా 4 జిల్లాలలో 4 మండలాలు 4 మూలల సెలెక్ట్ చేసి ప్రతి రెవెన్యూ గ్రామానికి ఎంఆర్ఓ స్థాయి అధికారి వారి టీము 6 సభ్యులతో ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ప్రతి గ్రామంలో ఉండి ప్రభుత్వమే అప్లికేషన్ ఫార్మెట్ తయారు చేసింది. ప్రతి సమస్యని ఆ ఫార్మెట్లో వారు టిక్ పెట్టినట్టయితే ఆ రెవెన్యూ సమస్యలని పరిష్కరించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాము.
ఇప్పుడు వరకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటి? అసలు ఎలాంటి సమస్యలు అక్కడ వస్తున్నాయి?
17వ తారీఖు నాడు ఇది స్టార్ట్ చేశాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 33 జిల్లాల్లో ఇప్పటి వరకు 11 జిల్లాల్లో ప్రత్యక్షంగా ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క మండలానికి నేను కూడా వెళ్ళి ఈ భూభారతి చట్టంలో ఉన్న అంశాలను గురించి ఆ రైతన్నలకు, ఆ భూములు ఉన్న ఆసాములకు వివరించడం జరిగింది. దీంతో పాటు నిన్న రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కలెక్టర్లతో మాట్లాడినప్పుడు సుమారు హైయెస్ట్ అప్లికేషన్స్ ములుగు జిల్లాలోని వెంకటాపురం పైలట్ మోడల్ 3,300 అప్లికేషన్లు వచ్చాయి. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గంలోని మండలంలో సుమారు ఒక 382 అప్లికేషన్లు వచ్చాయి. నా నియోజకవర్గానికి సంబంధించి నేలకొండపల్లిలో కూడా 390, 395 అప్లికేషన్లు వచ్చాయి. ఇంకా కామారెడ్డి జిల్లాలోని ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీలో అరౌండ్ 300+ అప్లికేషన్స్ వచ్చాయి.
అంటే ఈ వచ్చిన వాటిల్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
హైయెస్ట్గా సాదా బైనామాలకు సంబంధించిన అంశం. ఆనాటి ప్రభుత్వం 2020 చట్టంలో ఎంత తప్పు చేశారన్నది చెప్పాల్సిన సందర్భం వస్తుంది కాబట్టి చెప్తున్నా. సాదా బైనామాలు అప్లై చేసుకోండి అని చెప్పింది. ఆన్లైన్లో రాష్ట్ర వ్యాప్తంగా 9,26,000 మంది సాదా బైనామాలు అప్లై చేసుకున్నారు. మా తాతలో మా ముత్తాతలో భూమి ఆసామి దగ్గర కొనుక్కొని 10 రూపాయల స్టాంపు మీదనో 5 రూపాయల స్టాంపు మీదనో తెల్లకాగితం మీదనో సాదా బైనామాలు రాంచుకున్నారు. తరతరాలు గడిచిన తర్వాత ఆ ఆస్తి అనుభవదారు కాలంలో అనుభవించేది రియల్గా గ్రౌండ్ మీద కూడా వాళ్ళ ముత్తాత నుంచి వాళ్ళ తాతకి, వాళ్ళ తాత నుంచి వాళ్ళ తండ్రికి, వాళ్ళ తండ్రి నుంచి ఈనాడున్న మన రామారావు గారికి వచ్చింది అనుకోండి, వంశపారంపర్యంగా వచ్చింది.
వంశపారంపర్యం.
ధరణి కంటే ముందు పానీలో కాస్తు కాలంలో ఈ రామారావు గారి పేరు వచ్చేది. ఈ ధరణి వచ్చిన తర్వాత ఈ కాస్తుకాల కాలాన్ని ఎత్తేసిన తర్వాత ఈ రామారావు గారికి ఏ రకమైన ఆధారము లేకుండా అయిపోయింది. అప్లై అయితే చేసుకున్నారు, రిసీవ్ అయితే ఆనాటి ప్రభుత్వం అప్లికేషన్లో రిసీవ్ చేసుకుంది. కానీ చట్టంలో ఈ సాదా బైనామాలకు పరిష్కరించే అంశాన్ని, యాక్ట్ని ఆ చట్టంలోనే అసలు పేర్కొనలేదు, లేపేశారు. ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, ఆర్డీఓ ఆఫీస్ చుట్టూ, కలెక్టర్ ఆఫీస్ చుట్టూ, సిసిఎల్ఐ ఆఫీస్ చుట్టూ తిరిగితే మేము చేయలేము, అసలు చట్టంలోనే లేదు, మీరు హైకోర్టుకు అప్రోచ్ కాండి అని చెప్పారు. కొంతమంది రైతులు హైకోర్టుకు అప్రోచ్ అయ్యారు. హైకోర్టు ఏం డైరెక్షన్ ఇచ్చిందంటే అసలు చట్టంలోనే ఆ యాక్ట్ గురించి, ఈ సాదా బైనామాల గురించి మెన్షన్ చేయకపోతే అధికారులు ఏం చేస్తారు, మేమేం చేస్తామని కేసు కొట్టేసింది. దీంట్లో మోర్ దాన్ 35% అప్లికేషన్స్ ఓన్లీ సాదా బైనామాలని రెగ్యులైజేషన్కి సంబంధించిన అంశమే వచ్చింది. ఈ సాదా బైనామాలని రెగ్యులైజేషన్కి సంబంధించిన అంశంలో ఏదైతే ఆనాడు ఆన్లైన్లో చేసి ప్రభుత్వం దగ్గర పెండింగ్ ఉన్న, ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా కొన్ని అప్లికేషన్లు రిజెక్ట్ చేసిన అటువంటికి సంబంధించిన అప్లికేషన్లని ఈ చట్టము ద్వారా న్యాయం ఉంటే దీంట్లో కూడా 1 to 5 10% bogus ఉంటాయి. అంటే ప్రతి చట్టంలో కొన్ని లోపాలని ఉపయోగించుకొని, కొన్ని లూప్ హోల్స్ని ఉపయోగించుకొని కొంతమంది గద్దలు దాన్ని తన్నుకుపోవాలని చూస్తారు. ఆ గద్దలు తన్నుకుపోకుండా 20 చట్టం కంటే ముందు కాస్తు కాలంలో కూడా వారు ఉన్నారు ఆనాడు. ఇప్పుడు లేదు కానీ కాస్తు కాలం కాలమే లేదు కానీ అక్కడ ఉన్నారు. అదే రకంగా ఈ గ్రామాల్లో మనం ఎంక్వైరీ చేస్తే ఫిజికల్గా మన రెవెన్యూ అధికారులపై ఈ భూమి నిజంగా రామారావు గారిదా, లేకుంటే శ్రీనివాసరెడ్డి గారిదా, లేకుంటే వెంకట్రావు గారిదా అని అడిగితే ఆ పక్క నుండే రైతులు కూడా చెప్తారు. రీజనబుల్గా ఉన్న వాటిని అన్నిటినీ ఈ సాదా బైనామాలని పరిష్కరించే అంశాన్ని మన ఈ 2025 చట్టంలో పేర్కొన్నాము.
అంటే ఆ 9,26,000 లేకపోతే కొత్తగా ఎవరన్నా సాదా బైనామాలు ఉంటే కూడా వాళ్ళే కూడా చేస్తారా?
చట్టంలోనైతే చాలా క్లారిటీగా మెన్షన్ చేశాం. కేవలం ఆ 9,26,000 మంది ఏవైతే ఆన్లైన్లో చేయబడి ఉండి వివిధ కారణాల చేత ఉద్దేశపూర్వకంగా రిజెక్ట్ చేసినా లేకుండా పెండింగ్ ఉన్నా వాటిని కన్సిడర్ చేద్దాము అనేది చట్టము చేసేటప్పుడే ఆ నిర్ణయం తీసుకోవటం జరిగింది.
పెండింగ్. గత ప్రభుత్వంలో రెవెన్యూ వ్యవస్థ మొత్తం బలహీనపడింది. క్షేత్రస్థాయిలో విఆర్ఓలు కానీ విఆర్ఏలు లేకుండా చేశారు. మేము వచ్చిన తర్వాత రెవెన్యూ వ్యవస్థను బలోపేతం చేస్తాము, విఆర్ఏ వ్యవస్థ తిరిగి తెస్తామంటున్నారు. ఎప్పటి లోపల ఈ వ్యవస్థ వస్తుంది?
చాలా నాకు నవ్వు వస్తుంది, ఒక పక్క బాధ కూడా అనిపిస్తుంది. ఆనాటి గౌరవ ముఖ్యమంత్రి గారు వారి బంధువులకు సంబంధించిన ఒక గ్రామంలో ఆ విఆర్ఏగానో విఆర్ఓనో చెప్పింది వినలేదని, ఓహో అసలు ఈ వ్యవస్థే రాక్షస అవతారం ఎత్తిన వ్యవస్థగా చిత్రీకరించి ఆ వ్యవస్థనే రద్దు చేయాలని అర్ధరాత్రి వారు నాలుగు గోడల మధ్య నలుగురో ముగ్గురో కూర్చున్న సందర్భంలో తీసుకున్న నిర్ణయమే ఈ 10,956 గ్రామాలకు సంబంధించిన రెవెన్యూ గ్రామాల్లో ఉండి 23,000 మంది పైగా ఉంటే ఒక్క పెన్నుపోటుతో ఆ వ్యవస్థని మొత్తాన్ని అక్కడి నుంచి పీకి బయటపడేశారు. చెట్టుకొకల్ని పుట్టుకొకల్ని వేశారు. వాళ్ళలో సుమారుగా మన ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చేంత వరకు మోర్ దాన్ 14,000 ఎంప్లాయీస్ వాళ్ళందరినీ ఎక్కడో దగ్గర ఖాళీగా ఉంచకుండా ముందు అకామిడేట్ చేసి వాళ్ళ శాలరీస్ అన్నీ కూడా రెగ్యులైజేషన్ చేసి, గౌరవ ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పాదయాత్ర చేసేటప్పుడు గ్రామీణ ప్రాంతంలో ప్రతి రెవెన్యూ గ్రామంలో ఉండే రెవెన్యూ వ్యవస్థ లేని కారణంగా సమస్యలకి పరిష్కార మార్గం రెవెన్యూ వ్యవస్థ చెప్పలేకపోతుంది. వీటితో సమస్యలు పెరిగాయి. తప్పకుండా రెవెన్యూ విలేజ్కి ఒక రెవెన్యూ అధికారి అనే అతను ఉండాలి. ప్రభుత్వ భూములు పరిరక్షించడంతో పాటు ప్రతి సంవత్సరము ఆ రెవెన్యూ విలేజ్లో ఎన్ని భూములు ఎవరు అమ్ముకున్నారు, ఎవరు కొనుక్కున్నారు, దానికి సంబంధించిన రికార్డే కాదు, ఫిజికల్గా చూడటంతో కూడా అవగాహన లేని ఈ వ్యవస్థతో ఇబ్బంది జరుగుతుందని అనేక మంది సూచనలు ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాకు కూడా వేలాది మంది సూచనలతో ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక అధికారిని అయితే నియమించాలని నిర్ణయించుకొని ఉద్యోగస్తుని పంపించే వ్యవస్థని ఈ చట్టంలో పొందుపరుచుకున్నాం. భవిష్యత్తులో మనం ఏదైతే ఈ ల్యాండ్ ట్రాన్సాక్షన్స్ జరిగేటప్పుడు ఏదైతే భూములున్న ఆసాములు మా భూములకి గతంలో డాక్యుమెంట్లో సరిహద్దులుండే, ఈ డాక్యుమెంట్లో లేకుంటే ఈ పాస్బుక్లో ఇప్పుడు ఇవ్వాలన్నది ఈ చట్టంలో పేర్కొన్నాం. దీన్ని కూడా వెరిఫై చేసే వ్యవస్థ ఒకటి కావాలి. కాబట్టి చదువుకొని అవగాహన ఉన్న మినిమం ఇంటర్మీడియట్ అవగాహన ఉండి తెలుగులో తను ఒక రిపోర్ట్ రాయాలంటే రాయగలిగే వ్యవస్థను ఎస్టాబ్లిష్ చేసే విధంగా ఈ గ్రామీణ ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక రెవెన్యూ ఆఫీసర్ని మొదటి విడతగా సుమారుగా 6,000 నుంచి 6,500 మందిని 15 డేస్లో నియమించబోతున్నాం. రిమైనింగ్ బ్యాలెన్స్ కూడా వివిధ పద్ధతుల్లో ఫుల్ఫిల్ చేయబోతున్నాం.
ఇప్పటి వరకు మనకు నాన్ అగ్రికల్చర్ దాంట్లోనే మ్యాప్ సిస్టమ్ ఉంది. ఇప్పుడు అగ్రికల్చర్లో కూడా మీరు మ్యాప్ సిస్టమ్ తీసుకొస్తా ఉంటారు. ఇది తీసుకురావడానికి ఎంతవరకు పాసిబిలిటీ ఉంటుంది?
గౌరవ కలెక్టర్లు చెప్పిన 2-3 వాల్యూడ్ పాయింట్లలో ఎక్కువ రెవెన్యూ సదస్సుల్లో ప్రజలే స్వచ్ఛందంగా మా భూములకి గతంలో సరిహద్దులుండేవి, మ్యాపులతో మాకు మా భూములు మా పాస్బుక్లు ఇవ్వండి అనేది ప్రజలు స్వచ్ఛందంగా అడుగుతున్నారన్నది గౌరవ కలెక్టర్లు నిన్న వీడియో కాన్ఫరెన్స్లో చెప్పింది. అది చాలా మంచి పద్ధతే. కానీ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా మా అభిప్రాయాలని ప్రజల మీద రుద్దొద్దు అనేది ఏజెండాలో ఉన్న రిజిస్ట్రేషన్ టైంలో మస్ట్ అండ్ should map అనేది పెట్టాలని, స్వచ్ఛందంగా ఏ రైతన్నా ఏ భూమి ఉన్న ఆసామైనా భూమికి సరిహద్దులతో పాటు మ్యాప్ నేను చేయించుకుంటాను, మ్యాప్ నేను సర్వే చేయించుకొని దాన్ని కూడా నా పాస్బుక్లో అప్లోడ్ చేయమని స్వచ్ఛందంగా ఏ రైతు అడిగినా అది చేసే వెసులుబాటుని కూడా ఈ చట్టంలో కల్పించాం.
క్షేత్రస్థాయిలో సర్వే చేసి సరిహద్దులు పర్ఫెక్ట్గా చేసే వ్యవస్థ లేదు.
ఎస్, ఆ పాయింట్ కూడా వద్దాం.
ఆ వ్యవస్థను ఏ విధంగా బలోపేతం చేస్తారు?
ఎస్,
మీరు 6,000 మంది సర్వేయర్లను ప్రైవేటుగా లైసెన్స్ ఇస్తామంటున్నారు. వాళ్ళని ఏ విధంగా తీర్చిదిద్దుతారు? శిక్షణ ఏ విధంగా ఇస్తారు? మీరు ఏ విధంగా దాన్ని అథెంటికేషన్ చేస్తారు?
ఏదైతే ఈ సర్వే వ్యవస్థ ఆనాటి 10 సంవత్సరాల్లో చాలా క్షీణించిపోయింది. ఇప్పుడు సుమారుగా 382 మందో ఏమో సర్వేర్లు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారు. అది మోర్ దాన్ 4 డిజిట్స్లో ఉండాలి. సో మేము వచ్చిన తర్వాత కూడా recruitment process remaining balance 1000 minimum ఉండాలి అనేది రిక్రూట్మెంట్ ప్రాసెస్ కూడా స్టార్ట్ చేశాం. ఈ సర్వే మ్యాప్లు ఎస్టాబ్లిష్ చేయాలన్నా, సర్వేని పకడ్బందీగా నిర్వహించాలన్నా ప్రభుత్వం వెరిఫికేషన్ చేసి సిస్టాన్ని పెట్టి ప్రైవేట్ సర్వేలని మినిమం ఇంటర్మీడియట్ మ్యాథ్స్లో క్వాలిఫికేషన్ ఉండి ఆ పైన అర్హత ఉన్న వాళ్ళని వివిధ టెస్టుల ద్వారా వాళ్ళని ఫైనల్ చేసి పర్ఫెక్ట్గా సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళ టీంతో ఒక 90 డేస్ సర్వే ట్రైనింగ్ ఇప్పించి వారికి ప్రభుత్వం ఒక లైసెన్స్ ఇచ్చి, ఈ లైసెన్స్తో పాటు సర్వే చేసేటప్పుడు అయ్యే ఖర్చు రేటుని ఎకరానికి పక్క రాష్ట్రాల్లో ఉన్నదాన్ని దృష్టిలో పెట్టుకొని దానికంటే కొంచెం తగ్గించి ఇక్కడ ఆ రేటు కూడా ఫిక్స్ చేసి ఒక సిస్టమేటిక్గా ప్రతి మండలంలో, ప్రతి పట్టణంలో, హైదరాబాద్ మహానగరంలో కూడా భవిష్యత్ రోజుల్లో సర్వేకి ఎక్కడా ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా ఒక వ్యవస్థని ప్రభుత్వానికి భారం పడకుండా, సామాన్య ప్రజలకి ఇబ్బంది కలగకుండా దాన్ని ఒక పూర్తి ప్లెడ్జ్లో ఈ చట్టంలో పెట్టాం. గ్రౌండ్ మీద కూడా ఇంప్లిమెంటేషన్ జరగబోతుంది. ప్రతి మండలానికి తక్కువలో తక్కువ ఒక గవర్నమెంట్ సర్వేరు ఉంటాడు. ఆ గవర్నమెంట్ సర్వేరు తప్పకుండా సర్టిఫై చేయాల్సిందే. ఆ చేసిన దాన్ని ఆ రిజిస్టర్డ్ డాక్యుమెంట్లో కానీ ఆ పాస్బుక్లో కానీ ఆ సర్వే మ్యాప్ని అప్లోడ్ చేయటం జరుగుద్ది.
భూ ఆధారం అనేది పర్మనెంట్గా ఒకేసారి ఇస్తారా, లేకపోతే మొదట తాత్కాలికంగా ఇచ్చి తర్వాత దాన్ని పర్మనెంట్గా చేస్తారా?
ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయి. ప్రతి మనిషికి ఆధార్ ఎలా ఉందో రైతన్నకి ఒక భూదారు కోడ్ కూడా ఇవ్వాలన్నది ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధితో ఆలోచన ఉంది. అయితే ఈ భూదారు ఇవ్వటానికి ఇక్కడ ఒక అంశము ఇబ్బంది కలుగుతుంది. ఆ భూమికి సంబంధించిన సర్వే మ్యాప్ ఇతరత్ర ఇతరత్ర సంబంధించిన పూర్తి వివరాలు కరెక్ట్ ఎగ్జాక్ట్లీ అటువంటి మ్యాపులు గతంలో మన దగ్గర లేవు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏదైతే ఈ భూదారి ఇవ్వాలి అని నిర్ణయించామో ఫస్ట్ విడత టెంపరరీ ఒక ఐడి నెంబర్ ఇద్దామనుకుంటాం. దీన్ని కూడా మోడల్గా కొన్ని మండలాల్లో ప్రాక్టికల్గా కొన్ని రోజులు రిలీజ్ చేసి ఇదే పద్ధతిలో ఈ భూదారిని కూడా పైలట్ కింద కొన్ని మండలాలు చేస్తాం. ఏవైతే గతంలో మ్యాపులు అనేవి ఉన్నాయో వాటిని యాజ్ it ఈజ్గా ఆ మ్యాపులు తప్పులు తడకలు ఉన్నాయో వాటిని కూడా ఆనాటి ప్రభుత్వం అద్భుతంగా మేము అప్లోడ్ చేశాము ఆన్లైన్లోనే చూపించుకుని వచ్చింది. దాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ఆ నక్షాకు సంబంధించిన దాంట్లో కానీ ఆ విలేజ్ మ్యాపులు కానీ ఆనాటి పరిస్థితుల్లో 30-40 ఇయర్స్ క్రితం వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ఆ మ్యాపుల యొక్క స్వరూపమే మారిపోయింది. ఇప్పుడు వానికి సంబంధించిన దాంట్లో లేటెస్ట్ మ్యాపుల్ని సేకరించేటానికి ప్రణాళికబద్ధంగా సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళని కూడా పిలిచి మాట్లాడటం జరిగింది. మోడల్గా రాష్ట్ర వ్యాప్తంగా ఒక 10 విలేజెస్ని ఐడెంటిఫై చేస్తున్నాం. ఈ గ్రామాలు పట్టణాలకు సంబంధించిన ఏరియాల నుంచి ఫొటోస్ తీసుకొని దాన్ని ప్రీవియస్ ఉన్న మ్యాప్ మీద సూపర్ ఇంపోజ్ చేసి ఇటువంటి మ్యాపుల్లో ప్రత్యక్షంగా కూడా ప్రాక్టికల్గా ఫిజికల్గా సర్వే చేసి వీటిని వాటిని బేరూజు వేసుకొని అప్పుడు వాటిని నిజ నిర్ధారణ చేసిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అటువంటి మ్యాపులన్నిటినీ ప్రతి రెవెన్యూ విలేజ్కి సంబంధించిన దాన్ని ఫైనల్ చేసి అప్లోడ్ చేయాలన్నదే ఈ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ దిశలోనే ప్రాక్టికల్గా కపుల్ ఆఫ్ డేస్లో ఈ 10 పట్టణాలు గ్రామాలు కలిపి చేయబోతుంది.
జూన్ 2వ తేదీ నుంచి ఆగస్టు 15వ తేదీ వరకు రెవెన్యూ సదస్సులు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పెట్టాలనుకుంటున్నారు. అంటే ఏ ఉద్దేశంతో పెడుతున్నారు? అక్కడ ఏ ఏ సమస్యలు పరిష్కరించేదానికి అవకాశం ఉంటుంది?
ఏదైతే పైలట్గా వీలైనన్ని పాజిటివ్గా న్యాయమైన వాటిని పరిష్కరించి జూన్ 2వ తారీఖు నాడు వీలైనంత వరకు ఆ 4 మండలాల్లో రెవెన్యూ సమస్యలు లేకుండా చేయాలన్నది మోడల్గా ముందు అనుకున్నాం. మిగిలిన రాష్ట్రంలోని అన్ని మండలాల్లో ఈ 4 మండలాలు కాకుండా అన్ని జిల్లాల్లోని అన్ని మండలాల్లో ఈ చట్టం మీద అవగాహన కల్పించాలని గౌరవ కలెక్టర్ గారే తప్పకుండా ఉదయం ఒక మండలం, సాయంత్రం ఒక మండలంలో ఈ అవగాహన సదస్సులో couple of hours time spend చేయాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కలెక్టర్లకు ఆదేశిస్తే అదే పద్ధతిలో సుమారు 230 మండలాలు ఇప్పటి వరకు కలెక్టర్లు ఈ అవగాహన సదస్సు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో నిర్వహించారు. ప్రతి జిల్లాలో కూడా మళ్ళీ ఒక మండలాన్ని ఈ 4 మండలాల్లాగా ఆ మండలానికి సంబంధించిన తహసీల్దార్ గారు, డిప్యూటీ తహసీల్దార్ గారిని, అంటే 28 మండలాల్లోని ఇద్దరిద్దరు ఆఫీసర్లు ఒక్కొక్క మండలానికి, ఇంకా ఆ జిల్లాలో ఉండే ముఖ్య అధికారులు, ఈ 4 మండలాల్లో గ్రామీణ ప్రాంతంలో రెవెన్యూ విలేజ్ల్లో వచ్చే సూచనల్ని వర్క్షాప్ ఒకటి పెట్టి ఆ అనుభవాలను వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి దీన్ని స్పాట్లో మనం నిర్ణయించగలిగేది, స్పాట్లో ఫైనల్ చేయగలిగేది 30 to 40% cases ఉన్నాయి. అంటే ఈ 30% 40% సమస్యలు ఏవైతే గ్రామాల్లో రెవెన్యూ విలేజ్లు ఉన్నాయో వీటిని మనం ఎమ్మటే రిలీఫ్ ఇవ్వచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిన ఈ 28 జిల్లాలలో ప్రతి ఒక్క మండలంలో మళ్ళీ ఒక 10-15 రోజులు ఒక్కొక్క మండలంలో అన్ని రెవెన్యూ గ్రామాలకి ఈ 4 మండలాల్లాగానే అక్కడ కూడా పరిష్కరించి జూన్ 2వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిన అన్ని రెవెన్యూ మండలాలలోని రెవెన్యూ గ్రామాలకి ఎంఆర్ఓ స్థాయి అధికారులు ప్రత్యక్షంగా వారి బృందంతో వెళ్ళి ఈ పైలట్ గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఈ పైలట్ గ్రామాల్లో వచ్చిన అనుభవాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని చట్టంలో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో ఈ అనుభవం దృష్టిలో ఉంచుకొని ఏదైనా కరెక్షన్స్ చేయాల్సి వస్తే చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా సింగిల్ స్ట్రెచ్లో ఇది ఒక పండగ వాతావరణంలో ప్రజలకి, రైతులకి, భూములున్న ఆసాములకి పూర్తిగా స్వేచ్ఛనిచ్చే విధంగా ఒక్క అప్లికేషన్ ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా పరిష్కరించే వ్యవస్థని ఫుల్ ప్లెడ్జ్లో మ్యాప్ చేస్తున్నాము.
ఎన్ఐసి ఆధ్వర్యంలో ఈ భూభారతి చట్టం తీసుకొచ్చి వాళ్ళ పోర్టల్లో నడిపిస్తున్నారు. ఆ పోర్టల్లో తరచూ సాంకేతిక సమస్యలు ఎదురవుతున్నాయి. సాఫ్ట్వేర్ సమస్యలను అధిగమించేదానికి మీరు కొత్తగా ఇంకొక సాఫ్ట్వేర్ను ప్యారలల్గా తీసుకురావాలని భావిస్తున్నారు. అది ఎప్పటి లోపల పూర్తి అవుతుంది? ఈ సమస్యలను పూర్తిగా అధిగమించేది ఎప్పుడైతుంది?
ఏదైతే dharani portal ఉందో ఈ ధరణి పోర్టల్లో ఏదైతే లోపభుష్టంగా ఉన్న అనేక అంశాలను సరిదిద్దుతూ దానిలో what best latest వర్షన్కి దాన్ని అప్డేట్ చేస్తూ విదేశ సంస్థ అయిన టెరాసిస్ నుంచి స్వదేశ సంస్థ అయిన ఎన్ఐసికి హ్యాండ్ఓవర్ చేసి దీన్ని గడిచిన 3-3.5 నెలల నుంచి దీన్ని రన్ చేస్తాం. స్టార్టింగ్లో ఆ టెరాసిస్ వాళ్ళు కొంత కోఆపరేట్ చేయక చేసి సరిగ్గా సూచనలు ఇచ్చి వాళ్ళకున్న ఆనాడు ఉపయోగించిన టర్మినాలజీని ఇలా చెప్పక స్టార్టింగ్లో ఒక 15 డేస్ కొద్దిగా స్ట్రగుల్ ఫేస్ చేశాం. అదంతా ఇప్పుడు పూర్తిగా అధిగమించాం. అన్నీ మనం పెట్టిన ఈ చట్టంలో పెట్టిన అన్ని అంశాలని ఇన్కార్పొరేట్ చేయటం కోసం ప్రిపేర్ చేసే ఆల్రెడీ ఆ టెండర్ ప్రాసెసింగ్ కూడా స్టార్ట్ అయింది. ఆ ఏజెన్సీని కూడా ఫైనల్ చేస్తే లేటెస్ట్ వర్షన్లో భావి తరాలు ఇంకొక 50 సంవత్సరాలు 60 సంవత్సరాల వరకు కూడా ఆ కొత్త యాప్ ఏదైతే మనం తేబోతున్నామో భద్రతతో పాటు ఒక భరోసాని ఈ చట్టంలో ఉండే అన్ని అంశాలని కంఫర్ట్గా యూటిలైజేషన్ చేసేటట్టు ఆ యాప్ ద్వారా మనం చేసుకోగలుగుతాం.
ఇప్పుడు మీరు తీసుకొచ్చిన కొత్త చట్టం ఎన్ని మాడ్యూల్స్ ఉన్నాయి? ఆ మాడ్యూల్స్ ద్వారా మొత్తం సమస్యలు పరిష్కారం అవుతాయా? ఇంకేమన్నా వేరే ఆల్టర్నేటివ్ ఏమన్నా ఉందా?
చాలా కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతాం. మన ఈ bhu bharati 2025 చట్టంలో 6 మాడ్యూల్స్తో మనం అన్ని అంశాలు దాంట్లో పొందుపరిచాం. అంటే ఎక్కువ మాడ్యూల్స్ ఉండటం వలన ప్రజలు కన్ఫ్యూజ్ అయ్యి ఒక మాడ్యూల్లో అప్లోడ్ చేయాల్సిన వాళ్ళ సమస్యని ఇంకొక మాడ్యూల్లో అప్లోడ్ చేస్తే, నువ్వు ఈ మాడ్యూల్లో చేసావు కాబట్టి ఆటోమేటిక్గా మేము రిజెక్ట్ చేస్తున్నామని అక్కడ రిజెక్ట్ చేశారు. తక్కువ మాడ్యూల్స్ పెట్టడం వల్ల ఈ అప్లోడ్ చేసుకునేది ప్రాపర్గా అప్లోడ్ చేసుకోగలుగుతారని దీన్ని మినిమైజ్ చేయగలిగాం. భవిష్యత్తులో కొత్త వర్షన్ వచ్చిన తర్వాత ఈ అప్లోడ్ చేసే మాడ్యూల్ ఏ మాడ్యూల్ ఆరిట్లో చేసినా, ఒకదాని బదులు ఒకదాని చేసినా ఈ లేటెస్ట్ టెక్నాలజీని వాడి సింగిల్ మాడ్యూల్గానే ఇది రాబోతుంది.
ఎప్పటి లోపల bhu bharati పూర్తి స్థాయిలో రాష్ట్రంలో అమలులోకి వస్తుంది?
ఈ చట్టము అమల్లోకి రావటం అనేది జూన్ 2వ తారీఖు నుంచి ప్రతి రెవెన్యూ గ్రామానికి ఈ చట్టాన్ని ఇంప్లిమెంటేషన్ చేయబోతున్నాం. ఇక రెండవ వర్షన్, వర్టికల్ వర్షన్లో ఈ యాప్కి సంబంధించిన దాంట్లో ఉన్న యాప్ని అప్డేషన్ చేసి యూటిలైజేషన్ చేస్తున్నాం. ఈ 2025 చట్టంలో ఉన్న అన్ని అంశాలని చాలా ఫాస్ట్గా రన్ చేయాలంటే ఈ యాప్ సరిపోదు. దీనికోసం లేటెస్ట్ టెక్నాలజీతో కరెంట్ ఉన్న టెక్నాలజీని యూటిలైజేషన్ చేసి భవిష్యత్తు తరాలకి ఉపయోగకరమైన కొత్త యాప్ని తీసుకొస్తాం. ఇక్కడ ఏ రకమైన అసౌకర్యము కొత్త యాప్ వచ్చేంత వరకు కలగకుండా ఉండే విధంగా ఆ పాత యాప్లో అప్డేషన్ చేసిన యాప్తో ప్రజలకి అసౌకర్యం కలగకుండా తప్పకుండా దీంతో ప్రజలకు సౌకర్యాన్ని అందిస్తాం.
ఇది bhu bharati 2025 చట్టము పూర్తిగా రైతులకు అండదండగా ఉంటుంది. భూ యజమానులకు రక్షణ కల్పించేటట్టుగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్తున్నారు రెవెన్యూ మంత్రి ponguleti srinivasa reddy గారు. కెమెరామెన్ కేవీతో తిరుపాల్ రెడ్డి.